ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ప్రజెంట్ మనం చూసినటువంటి ఈ నోట్ వచ్చేసి Chief Secretary of Government K Ramakrishna Rao గారు విడుదల చేయడం జరిగింది. జూన్ 5వ తారీఖున, అంటే రేపు మధ్యాహ్నం 3 గంటలకు కేబినెట్ మీటింగ్ జరగబోతా ఉంది. సో దీనిలో ప్రధానంగా అంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో, ముఖ్యంగా రాబోయే ఎలక్షన్స్ గురించి, అలాగే ఉద్యోగుల సమస్యలు, ప్రధానంగా ఆర్థిక సమస్యలు, ఆర్థికేతర సమస్యలు. ఆర్థిక సమస్యలు చూసినట్లయితే DAలు కానీ, PRC, అలాగే పెండింగ్ బిల్లులు, వీటి గురించి. ఆర్థికేతర సమస్యలు అంటే ఇక చాలా ఉన్నాయి. అయ్యో 45 నుంచి 45 సమస్యలు ఉన్నాయి. వీటన్నిటి గురించి రేపు చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. రేపు సాయంత్రం వరకు దీనిపై ఒక స్పష్టత అయితే రానుంది. ముఖ్యంగా అంటే మనకున్నటువంటి సమాచారం వరకు ఆర్థిక సమస్యలు ప్రధానంగా పెండింగ్ DAలు 5 DAలు ఉండడం జరిగింది. మరి 5 DAలో 2 DAలు ఇస్తారు అని చెప్పేసి అయితే మనకు సమాచారం అయితే వచ్చింది. మరి చూడాలి, రేపు సాయంత్రం వరకు దీనిపై ఇంకా స్పష్టత రావాలి. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.